యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. మనం నలుగురికి ఉపాధి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ రంగాన్ని ఎంచుకోవడం జరిగింది. మనం ఉపాధి పొందుతూ మరో నలుగురికి ఉపాధిని ఇవ్వడమే నా ఆలోచన. చాలామంది ఎంతో ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివి ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్నారు. మీరు కనుక ఏదన్నా కొత్త బిజినెస్ కోసం ఆలోచన చేసినట్లు అయితే మన ఈ మిషనరీలు నేను సప్లై చేయడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణకు. అలాగే బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్లకు బ్రిక్స్ కూడా సేల్ చేయడం జరుగుతుంది. నాకు ఈ రంగంలోకి వద్దాం, ఈ బిజినెస్ చేద్దాం అనే మిత్రులు నన్ను సంప్రదించండి. ఇందులో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మిషనరీలు పలు రకాలుగా ఉంటాయి. మాన్యువల్ ఉంటాయి, లివర్ ఆపరేటింగ్ ఉంటాయి, సెమీ ఆటోమేటిక్ ఉంటాయి, అలాగే ఫుల్లీ ఆటోమేటిక్ మిషనరీలు, ఇలా మూడు రకాలుగా మిషనరీలు ఉంటాయి. మీకు కావాల్సిన మిత్రులు కనుక మీకు ఈ రంగంలోకి రావాలని అనిపిస్తే నన్ను సంప్రదిస్తే నేనే మిషనరీ ఇస్తాను. నేనే వాళ్ళకు ఒక పది రోజులు వాళ్ళ ప్లాంట్ దగ్గర ఉండి ట్రైనింగ్, అంటే ఏ విధంగా ఇటుక తయారు చేయాలి, ఎలా క్యూరింగ్ చేయాలి, ఎలా ఇండ్లు నిర్మించాలి, ప్రతిదీ నేనే దగ్గర ఉండి వాళ్ళకు ఒక పది రోజులు ట్రైనింగ్ ఇచ్చి రావడం జరుగుతుంది. ఇందులో మినిమం ఆరు లక్షల యాభై వేల దగ్గర మొదలుకొని కోటి రూపాయల వరకు మిషనరీలు ఉన్నాయి. అందులో మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. ఇది దగ్గర దగ్గర ఒక కోటి రూపాయల మిషనరీ, అంటే ఈ సెటప్ అంతా మిషనరీ అయితే ఏమైంది, షెడ్ అయితేనేమి, సివిల్ వర్క్, ఒక అరవై హెచ్పీల ట్రాన్స్ఫరు, ఒక ఎకరం ల్యాండు, ఈ విధంగా సంపులు కట్టడం, లేబర్ ఉండడానికి రూములు, ఆ విధంగా. మీకు తక్కువ బడ్జెట్లో అంటే తక్కువ బడ్జెట్లో అంటే ఇటుక అన్ని మిషనరీలు సేమ్ ప్రొడక్షన్. ప్రొడక్షన్ అనేది సెమీ ఆటోమేటిక్ అయితే కొంచెం తక్కువ. ఇప్పుడు ఈ మిషన్ మీద జస్ట్ ఒక రోజుకి మూడు వేల ఇటుక తయారు చేయవచ్చు. ఈ యొక్క ఇందులో సెమీ ఆటోమేటిక్ అయితే రెండు వేలు, మామూలుగా మాన్యువల్ అయితే మినిమం ఒక వెయ్యి ఇటుక తయారు చేయవచ్చు. మీరు కొత్తగా బిజినెస్ కోసం చూసే మిత్రులు, మరో నలుగురికి ఉపాధి ఇవ్వాలనుకునేవారు ఈ రంగాన్ని ఎంచుకుంటే మీకు ఈ మిషనరీ మొత్తం నేనే సప్లై చేసి వాళ్ళకు సపోర్ట్గా ఉండడం జరుగుతుంది. అలాగే మీరు మరో నలుగురికి ఉపాధిని ఇచ్చే వాళ్ళు అవుతారు. మీకు కావాల్సి వస్తే నాకు ఫోన్ చేయండి. నా number nine zero one four zero four two five two five. A P మరియు తెలంగాణలో ఎక్కడ కావాల్సిన మనం మిషనరీ సప్లై చేయడం జరుగుతుంది. ప్రెస్ పెట్టాం.